అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించే స్పెషల్ రెసిపీ ఇంకా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ బెల్లం తాలికలు. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం 1 కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దీనిలో పావు టీ స్పూన్ కంటే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన తాలికలు చప్పగా లేకుండా ఉంటాయి. ఇంకా 1 టీ స్పూన్ బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత దీనిలో బియ్య పిండిని యాడ్ చేసేసుకోవాలి. బియ్యం పిండి వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇది కలుపుకుంటూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. పిండిని బాగా కలుపుకుంటే తాలికలు కూడా బాగా వస్తాయండి. పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకుని బియ్య పిండి జల్లుకుని తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం సన్నగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ తాలికలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత దీనికి బెల్లం కరిగించుకోవాలి. 1 కప్పు బియ్య పిండికి 1.5 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. తర్వాత దీనిలో 1 కప్పు వాటర్ వేసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లంలో ఉండే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 కప్పు వాటర్ మనం బెల్లంలో వేసేసుకున్నాం కాబట్టి మిగిలిన 2 కప్పుల వాటర్ని వేరొక గిన్నెలో వేసుకోవాలి. మనం బెల్లం తాలికలు దేనిలో చేసుకుంటాం దానిలో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ బెల్లం పాకం కూడా ఫిల్టర్ చేసుకుని వేసేసుకోవాలి. తర్వాత పావు కప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న తాలికలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి. సగం వేసుకున్న తర్వాత మళ్ళీ పొంగు వచ్చిన తర్వాత మిగతావి యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకుంటే విరిగిపోతాయి. తాలికలు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం చిక్కగా అయిన తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఈ తాలికలు కొంచెం దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, బెల్లం తాలికలు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.